Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు పంకజం పశ్చాత్తాపం. రచించిన వారు కస్తూరి నయనతార గారు. కథ విందాము. ట్రింగ్ ట్రింగ్ అంటూ అలారం రోగింది. అది వినపడుతూనే అబ్బా, అప్పుడే ఐదయ్యిందా, ఇప్పుడే లేవాలా, కళ్ళు మూసుకుపోతున్నాయి, అస్సలు లేవాలి అనిపించడం లేదు ఈరోజెందుకో బద్ధకంగా అనుకుంది పంకజం. మనసు లేవమంటున్నా శరీరం మాట వినడం లేదు. పంకజానికి తన జీవితం మీద తనకే విసుగు పుట్టింది. ఒక్కరోజు కూడా నా పనికి సెలవు ఉండదు. అందరికీ ఆదివారమైనా సెలవు దినం ఉంటుంది. కానీ ఆడదానికి ఆదివారం కూడా సెలవు కాదు. ఆ రోజు కూడా రోజులాగే పెందరాళే లేవాలి, పలహారాలు వంటలు చేయాలి. సాధారణంగా పని మనిషి ఆదివారాలు ఏదో వంకతో మానేస్తుంది. నాకు మాత్రం ఆదివారం సెలవు కాకపోగా ఓవర్ టైం కూడా ఉంటుంది అనుకుంది విసుగ్గా. ఆదివారాలు పలహారాల్లోకి భోజనాల్లోకి కుటుంబ సభ్యులందరూ స్పెషల్స్ కోరుకుంటారు. ప్రత్యేక వంటలు అంటే మరి పంకజానికి అధిక పనే. సెలవు రోజు కాబట్టి అదే ఊళ్ళో ఉండే బావగారి కుటుంబమో, ఆడపడుచు కుటుంబమో లేక వేరే చుట్టాలో హాజరు వేయించుకునే వెళతారు. వచ్చిన వాళ్లంతా అత్తమామల వైపు వాళ్ళు అవటంతో వాళ్ళకి భోజనాలు పలహారాలు ఏర్పాటు చేయవలసే ఉంటుంది. పాలబ్బాయి తలుపు కొట్టడంతో పంకజం తన ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి లేచి చకచకా పనులు ప్రారంభించి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చాలా నేర్పుగా చేసుకుంటూ పోతోంది. పంకజం నడి వయస్సులో ఉన్న మధ్యతరగతి ఇల్లాలు. భర్త విశ్వనాథానికి ఏదో పర్వాలేదులే అనుకునే ఉద్యోగం. ఇంజనీరింగ్ రెండో ఏడాది చదువుతున్న కొడుకు రాజేష్, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న కూతురు సౌమ్య ఉన్నారు. పంకజం అత్తమామలు కూడా వాళ్లతోటే ఉంటారు. ఎందుకంటే వారికి ఇంకా కొడుకులు ఉన్నా ఆ కోడళ్ళు ఉద్యోగస్తులు కావడంతో పెద్ద వయసులో ఉన్న అత్తమామల్ని చూడ్డానికి వాళ్లకు కుదరదు. ఆదివారాలు వచ్చి చూడటానికి మాత్రమే వాళ్లకి వీలవుతుంది. విశ్వనాథం ఉదయం ఎనిమిది గంటలకల్లా బయలుదేరి వెళ్ళి రాత్రి ఎనిమిది గంటలకు ఇల్లు చేరతాడు. కొడుకు రాజేష్, కూతురు సౌమ్య కాలేజీలు దూరం కావడం వలన పొద్దుటే ఏడున్నర కల్లా బయలుదేరి వెళతారు. పొద్దుటే లేచి స్నానకృత్యాలు ముగించుకుని వీళ్లకి ఇంట్లో తినడానికి పలహారం, మధ్యాహ్నం తినడానికి డబ్బాల్లోకి చపాతీ కూర చేసి పెట్టాలి పంకజం. అమ్మా, ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేశావు? సౌమ్య అడిగింది. ఇడ్లీ గరం గరం సాంబార్ కే సాత్ నోరూరించేటట్లుగా చెప్పింది పంకజం. అబ్బా, మళ్ళీ ఇడ్లీనా? నిన్ననే కదమ్మా ఇడ్లీ చేశావు, మళ్ళీ ఈరోజు కూడా ఇడ్లీయేనా? నాకేం అక్కర్లేదు విసుక్కుంది సౌమ్య. ఈ రోజుకి తినమ్మా, నా బంగారు తల్లివి కదూ, నీకిష్టమని సాంబార్ చేశాను. రేపు నీకిష్టమైన రవ్వ దోశలే ఇస్తాను.
ఈ రోజుకి ఇడ్లీ తినమ్మా, పంకజం బ్రతిమాలింది. సర్లేమ్మా, నువ్వెప్పుడూ ఇంతే అయిష్టంగా ఒప్పుకుంది. అమ్మయ్యా, బతికించావు తల్లి ఈ పూటకి ఊపిరి పీల్చుకుంది పంకజం. అత్తమామలు రోజూ ఉదయం ఇడ్లీ మాత్రమే తీసుకుంటారు. వేరేవి వాళ్ళ ఆరోగ్యానికి అంత మంచిది కాదని. అందుకని రోజు పొద్దున వాళ్లకి ఇడ్లీలే వెయ్యాలి. పిల్లలు, భర్త ఇదిగో ఇలాగే రోజు ఇడ్లీలే తినాలా అని విసుక్కోవడం వలన వాళ్ళకి రోజు మార్చి మార్చి ఏమైనా చెయ్యాలి. అమ్మాయి, మీ మావగారు పళ్ళు తోమడం అయ్యింది, కాస్త ప్రోటీనిక్స్ ఇద్దు తొందరగా. అత్తగారి పురమాయింపు విని ఆ వస్తున్నా, ఒక్క నిమిషం అత్తయ్య గారు సమాధానం పూర్తయ్యేలోగానే ప్రోటీనెక్స్ గ్లాసు టేబుల్ మీద ప్రత్యక్షమైంది. ఆ చేత్తోనే నాకు మళ్ళీ ఇంకో అరకప్పు కాఫీ తెద్దు, ఈరోజు కాఫీ చాలా బాగుంది అన్న అత్తగారికి గబగబా కాఫీ కల్పించి పిల్లలకి పాలిచ్చింది. రోజూ భర్తకి పిల్లలకి డబ్బాల్లోకి తయారు చేసి తినడానికి టిఫిన్ పెట్టి అత్తమామల కాఫీ టిఫిన్ల సంగతి చూసి ఒక అరగంట సేపు పూజ చేసుకుంటుంది. ఆపై వంట ప్రయత్నం చేస్తూ అత్తమామలకు రోజు ఏదో ఒక పళ్లరసం చేసి ఇస్తుంది. వంట పూర్తి చేసి వాళ్ళకి అన్నాలు పెట్టి తను తిని అన్నీ సర్దుకునేటప్పటికీ మధ్యాహ్నం రెండు గంటలవుతుంది. ఒళ్ళు హూనమై నిద్ర వస్తూ ఉంటుంది. కానీ సాయంకాలం టీతో పాటు తినడానికి చిరుతిళ్ళు తయారు చేసుకోవడం, ఆకుకూరలు ఉంటే ఒల్చుకుని ఉంచుకోవడం, రాత్రికి ఏం చేయాలో చూసుకోవడం, ఇది పంకజం మధ్యాహ్న దినచర్య. టీ తర్వాత పిల్లలు, భర్త ఒకళ్ల తర్వాత ఒకళ్ళు ఇంటికి రావడం, రాగానే సేద తినడానికి వాళ్ళకి ఏదైనా ఇవ్వడం, రాత్రికి వంట చేసుకోవడంతో సమయం ఇట్టే గడిచిపోతుంది. ఒక చెంబుడు నీళ్లు ఒంటి మీద గుమ్మరించుకుని ఏదో స్నానం అయ్యింది అనిపించుకుని మళ్లీ వరుసగా అందరికీ భోజనాలు పెట్టి ఇల్లు సర్దుకుని మరుసటి రోజుకి ఇడ్లీకి పప్పు రుబ్బుకుని పంకజం పక్క చేరేటప్పటికీ రాత్రి పది గంటలవుతుంది. ఏ మార్పు లేకుండా కొన్ని సంవత్సరాల నుండి పంకజానికి ఇదే దినచర్య కొనసాగుతోంది. ఎక్కువగా అలసిపోవడం వలన రాత్రిళ్ళు కూడా సరిగ్గా నిద్ర పట్టదు పంకజానికి. నిద్ర పట్టక ఆలోచిస్తూ వెనక్కి చూసుకుంటే ఈ పనులు తప్ప ఇంకా ఏమీ కనబడదు. ఒక్కరోజు కూడా హాయిగా కూర్చుని విశ్రాంతిగా ఒక కప్పు కాఫీ తాగింది లేదు. పెళ్ళైనప్పటి నుండి ఇంతే. నా జీవితంలో ఏ మార్పు లేదు, రాదేమో కూడాను. అత్తగారి చేతి కాఫీ ఒక్క పూటైనా తాగిన గుర్తులేదు అనుకుంటూ వాపోతూ ఉంటుంది పంకజం అప్పుడప్పుడు. పంకజం కోడలిగా వచ్చేనాటికే మామగారు రిటైర్ అయిపోవడం వలన వాళ్ళు పంకజం వాళ్లతోనే ఉండేవారు. పెళ్ళైన కొత్తల్లోనే తండ్రి పోవడం వలన పుట్టింటి ఆసరా కూడా పెద్దగా లేదు పంకజానికి. ఎప్పుడైనా తల్లితో గడపడానికి అన్నదమ్ముల ఇళ్లకు వెళ్ళినా పొద్దుట్టే లేవడం అలవాటైన పంకజం ఎవ్వరూ లేవకముందే లేచి లేచిపోయి కాఫీ డికాషన్ తీసేసి పాలు కాచి తన కాఫీ తనే కలుపుకుని తాగేది. పనిచేసే చెయ్యి ఊరుకోలేక వంట పని కూడా మీద వేసుకుని ఏదో ఒకటి చేస్తూనే ఉండేది. పిల్లలు పెద్దవాళ్లయ్యాక అన్నదమ్ముల ఇళ్లకు కూడా వెళ్లడం పడటం లేదు. ఇదే విధంగా కొన్నేళ్లుగా సాగుతూ ఉండడంతో ఓపిక చచ్చిపోయి పంకజానికి విసుగు పుట్టేసి అప్పుడప్పుడు ఎవ్వరికీ కనిపించకుండా ఎటో వెళ్ళిపోయి కనీసం ఓ మూడు రోజులైనా మంచం దిగకుండా పడుకుంటే కాఫీ, టిఫిన్, భోజనం అన్నీ మంచం దగ్గరికే ఎవరైనా తెచ్చిస్తే ఎంత బాగుంటుంది, ఎప్పటికైనా నా ఈ కోరిక తీరుతుందా అని ఆశపడుతూ ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య పంకజం రోజుకి పదిసార్లైనా అలా కోరుకుంటోంది. పంకజం ఒకరోజు రాత్రి పడుకుంటూ, అబ్బా కాళ్ళు రెండు లాగేస్తున్నాయి, నడుం కూడా తిప్పలేకపోతున్నా, ఈరోజు పని మరీ ఎక్కువైపోయింది, నేనిక చేయలేను బాబూ ఇంత పని అంది నీరసంగా భర్త విశ్వనాథంతో. ఏదో పుస్తకం చదవడంలో లీనమైపోయిన విశ్వనాథం, ఏమిటి నీ సణుగుడు అని విసుక్కున్నాడు. అంతే, మీరు నా గోడెప్పుడూ పట్టదు మీకు, ఇంటెడు చాకరీ చేయడం ఇక నా వల్ల కాదు, నాకు బ్రేక్ కావాలి నొక్కి చెప్పింది పంకజం. అబ్బా నువ్వొక్కతివే పెద్ద కష్టపడిపోతున్నట్లు మాట్లాడుతున్నావే కసురుకుని మళ్ళీ పుస్తకం చదవడంలో మునిగిపోయాడు విశ్వనాథం. మీతో చెప్పడం నా బుద్ధి తక్కువతనం అనుకుంటూ నిద్రలోకి జారిపోయింది. మర్నాడు అలారం మోగకముందే పంకజం దిగ్గున లేచి కూర్చుంది. విపరీతమైన కడుపు నొప్పి కుదిపి మరీ లేపింది. నొప్పి అంతకంతకు ఎక్కువైపోయి పంకజం వెలవెల్లాడిపోతోంది. విశ్వనాథం పిల్లలు కంగారుపడి హాస్పిటల్కి తీసుకుని వెళ్లడం, డాక్టర్ చూసి అపెండిసైటిస్ ఏమో అని అనుమానించి అడ్మిట్ చేసుకోవడం, అన్ని పరీక్షలు చేసి ఏవో మందులు పంకజం శరీరంలోకి ఎక్కించడం అన్నీ టకటకా జరిగిపోయాయి. నొప్పి తగ్గుముఖం పట్టింది. అయినా డాక్టరు రెండు మూడు రోజులు హాస్పిటల్లోనే ఉండాలి, అబ్జర్వ్ చెయ్యాలి, మళ్లీ నొప్పి వస్తే ఆపరేషన్ చేయాల్సి రావచ్చు అని చెప్పాడు. పంకజం కళ్ళు తెరిచి నిస్త్రాణగా చూసింది. పిల్లలు, భర్త బిక్క మొహాలు వేసుకుని చూస్తున్నారు. పంకజానికి జాలి వేసింది. మళ్లీ నిద్రలోకి జారుకుంది. రెండు రోజులు గడిచాయి. ఈ రెండు రోజులు పంకజం హాస్పిటల్ రూంలో ఉండటం వలన బాత్రూంకి తప్పితే మంచం దిగలేదు. మంచి ఆహారాన్ని ఆసుపత్రి వారే వేళకి తెచ్చి నవ్వుతూ తినిపిస్తున్నారు. మంచం మీదే కూర్చుని తింటోంది. ఒకరోజు ఒకరోజు గడవగానే పంకజానికి విసుగు పుట్టింది. అబ్బా, ఖాళీగా ఇలా మంచం మీదే పడుకుని ఉండటం చాలా కష్టం. అక్కడ పాపం ఇంట్లో వాళ్ళు ఏం తింటున్నారో, అత్త మామ వేళకి అన్నీ ఇస్తున్నారో లేదో, రోజూ చక్కగా పొద్దున్నే లేచి బొంగరంలా తిరుగుతూ అన్నీ చకచకా చేసుకునేదాన్ని. నేనిక్కడ ఇలా పడుకుని ఉన్నా అక్కడ పనమ్మాయి వచ్చిందో లేదో, పిల్లలు అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఆ పనిపిల్ల ఏం పట్టుకుపోతుందో ఏమో, తలుపులు సరిగా వేసుకుంటున్నారో లేదో, వాళ్ళు ఏం తింటున్నారో మొదలైన సందేహాలతో తను ఇంట్లో లేనప్పుడు తన ఇల్లు తన వాళ్ళు ఏమైపోతున్నారో అని ఒక్కటే తపన పంకజంలో. హాస్పిటల్లోని ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్ మొదలైన అన్ని హంగులతో కూడిన ప్రత్యేక గదిలో ఉన్నా ఏమాత్రం ఊరాట కలగలేదు పంకజానికి. తొందరగా తనని డిశ్చార్జి చేసేస్తే తనింటికి తను పోతుంది. ఈ హాస్పిటల్లో నేనుండలేను బాబు. నా ఇంటికి నేను పోయి కాళ్ళు చేతులు టకటకలాడిస్తూ పని చేసుకుంటూ ఉంటేనే హాయి. ఇలా కాళ్ళు చేతులు కట్టేసినట్లు తను పడుండలేదు దేవుడా. మళ్ళీ నేను నా పనులన్నీ చేసుకునేలా చూడు. నాకెలాంటి బ్రేకు అక్కర్లేదు. ఆ కష్టంలోనే ఎంతో తృప్తి ఉంది. పని నుండి విశ్రాంతి కావాలని కోరుకున్నందుకు లెంపలేసుకుంటున్నాను తండ్రి. తొందరగా నా ఇంటికి నన్ను పంపేయి అనుకుంటూ పంకజం లెంపలేసుకుంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.